దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈ దినం మన దేవుడు ఇస్తున్న లేఖన భాగం చదువుకుందామా? మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం చదువుకుందామా? అడుగుడి మీకు ఇయ్యబడును, ఎతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతివాడును పొందును. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. అడుగుడి నీకు ఇవ్వబడును. హల్లెలూయా. మనము మనుషులని అడుగుట కంటే దేవుణ్ణి అడగడం చాలా శ్రేష్టమైనది. మనుషుల మీద ఆధారపడి మనుషులు ఏదైనా ఇస్తారేమో అని అడుగుతూనే ఉంటాం. కానీ మనుషుల యొద్ద నుండి ఏ ప్రతిఫలం దొరకక సోలిపోయి కనిపిస్తూ ఉంటాం. కానీ ప్రభు వాగ్దానం చేస్తున్నారు, నన్ను అడుగుము, నేను జనములకు నీకు స్వాస్థముగాను భూదిగంతముల వరకు సొత్తుగా నేను ఇస్తాను. ఈరోజు నీ అవసరత ఏంటి, అక్కరత ఏంటి, నీ కష్టం ఏంటి, నీ కన్నీరు ఏమిటి, నీ శ్రమ ఏంటి, నీ బాధ ఏంటి, నీ వ్యాధి ఏమిటి, ఏదైనా సరే నన్ను అడుగుము, తప్పకుండా నేను నీకు సహాయం చేస్తాను. అడుగు ప్రతివాడు పొందుకుంటాడంట. దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఈ గ్యారంటీ ఎక్కడైనా ఇవ్వగలరా? ఎవరైనా ఇవ్వగలరా? అడిగితే తప్పకుండా దొరుకుతుంది. గ్యారంటీ ఉండే ఒకే ఒక స్థలము ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పాదాలు మాత్రమే. ఎంతోమంది మనుషులను అడిగి ఒకవేళ ఎక్కడ కూడా ఆదాయం దొరక, ఎక్కడ కూడా నీకు సహాయం రాక, ఎక్కడ కూడా నీకు ఉద్యోగం రాక, ఎక్కడ కూడా నీకు గర్భఫలం దానికి మార్గాలు తెరవక, ఏ స్థలములో కూడా నీ ప్రయాసానికి ప్రతిఫలం దొరక్క సోలిపోయి ఉన్నావా? నువ్వు భయపడకు. యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను ఓదారుస్తున్నాడు, నిన్ను బలపరుస్తున్నాడు, నిన్ను ఆదరిస్తున్నాడు, నిన్ను అన్ని విషయాల్లో కూడా ఆయన ఆదుకునే దేవుడై ఉన్నాడు. నన్ను అడుగమ్మా, నేను ఇస్తానంటు. నన్ను అడుగు బాబు, నేను ఇస్తా. ఏ మనుషులు నిన్ను మోసం చేస్తుండొచ్చు, ఏ విషయంలో కూడా నువ్వు వేదనతో ఉండొచ్చు, కానీ సోలిపోవద్దు. అడుగు ప్రతివాడు పొందుకుంటాడు. ఈ దినములో పరీక్షించుకో, ఈ వాక్యాన్ని నమ్ము. ప్రభా, నేను అడుగుతున్నానయ్యా, ఈ వాగ్దానాన్ని గట్టిగా పట్టుకోండి. ప్రభా, ఈ వాగ్దానం మీరు చేశారు కనుక ఈ వాగ్దానం నా పక్షాన్ని నెరవేర్చండి అయ్యా. నువ్వు మాట్లాడే దేవుడివి, నువ్వు బలపరిచే దేవుడివి, నువ్వు అడిగింది ఇచ్చే దేవుడివి అయ్యా. నువ్వు ఆకాశం భూమి గతించిన మాట తప్పవు నాయన. నాకు ఇది చెయ్యమని మీరు అడగండి, పరీక్షించండి. ఆయన అడిగి ఆయన చెప్పిన మాట నెరవేర్చే దేవుడు అయి ఉన్నాడు. ఆకాశము భూమి అయినా లయమైపోతుంది, ఆయన వాక్కులో ఒక్కటి కూడా ఒక సున్నా పొల్లు కూడా తప్పిపోదని ఆయన వాగ్దానం ఇస్తున్నాడు. నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, నా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, కల్వరి శిలువలో ఆఖరి రక్త బొట్టు వరకు కార్చిన దేవుడు, ఆ ప్రభు ప్రేమతో ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఏ స్థితిలో ఉండి నువ్వు బాధపడుతున్నావు? మరణ పడకలో ఉన్నావా? లేయలేని స్థితిలో ఉన్నావా? నన్ను అడుగమ్మా, స్వస్థత ఇస్తా. హల్లెలూయా. ఏ స్థితిలో ఉన్నా సరే ఆ రోజు తీమయి కుమారుడైన బర్తిలోమయి మరి యేసుక్రీస్తు వెలుచుండగా, దావీదు కుమారుడా నన్ను కరుణించుము, దావీదు కుమారుడా నన్ను కనికరించుమని ప్రభువుని అడిగినట్టుగా మనం చూస్తున్నాం. అనేకులు వచ్చి ఊరుకుండమని చెప్పినా కూడా అతను అడిగేది మాత్రం ఆపలేదు. ఎందుకంటే తరచూ అడుగుతూనే ఉన్నాడు. యేసు ప్రభు అక్కడ ఆగినట్టుగా మనం చూస్తున్నాం. నువ్వు అడిగినప్పుడు, నువ్వు అంగలార్చినప్పుడు, నువ్వు కేకలు వేసినప్పుడు ఆయన దాటిపోలేడు. ఎందుకంటే ఆయన ప్రేమ కలిగిన దేవుడు. ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాలు ఎవరిని అడిగావో నాకు తెలియదు. భర్తను అడిగావా, భార్యను అడిగావా, యజమానుని అడిగావా, మనుషులను అడిగావా, అక్క చెల్లెలు, అన్నదమ్ముళ్ళ, బంధువులను అడిగావా? ప్రభు అంటున్నాడు, నన్ను అడుగు, నేను నీకేది కావాలన్నా ఇస్తా, నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాను. నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే గొప్ప కార్యాలు నీ ఒడిలో నేను వేస్తాను. నిశ్చయముగా నీ జీవితంలో నేను అడిగిందంతా ఇచ్చి నిన్ను సంతోషపరిచెదను. ఆమేన్, ఆమేన్.